Welcome to B six news. నేను సుమలత. బలమైన సంకల్పం, దృఢమైన కృతనిశ్చయంతో సాగిన గండ్ర జ్యోతి పాదయాత్ర. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన గండ్ర జ్యోతి. భూపాలపల్లి మంజూర్ నగర్లో భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి భక్తుల ప్రోత్సాహంతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం, స్వామివారి ప్రతిష్ట అనంతరం పాదయాత్రగా వస్తానని మొక్కుకున్న వరంగల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి పాదయాత్ర ముగిసింది. జనవరి ఇరవయవ తేదీన భూపాలపల్లి నుంచి పాదయాత్రగా బయలుదేరి నిన్నటికి తిరుమల తిరుపతి దేవస్థానంకి చేరుకున్నారు. కుటుంబ భక్తుల సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. దాదాపు ఆరు వందల యాభై ఎనిమిది కిలోమీటర్ల పైచీలకు దూరాన్ని కొన్ని చోట్ల అవాంతరాలు ఎదురైనా అంకుటిత దీక్షతో ఎట్టకేలకు స్వామి సన్నిధికి చేరింది. భూపాలపల్లి ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చరణలో చేతిలో పట్టుకొని బయలుదేరిన స్వామివారి జెండాను కలియుగ ప్రత్యక్ష దైవ సన్నిధిలో పూజలు నిర్వహించారు. తిరిగి భూపాలపల్లి ఆలయం పైన జెండాను కట్టడం జరుగుతుందని గండ్ర జ్యోతి వెల్లడించారు. గడిచిన ఇరవై నాలుగు రోజుల పాదయాత్రలో తనతో పాటుగా నడిచి వచ్చిన భక్తులకు పాదయాత్రలో భాగంగా బస కోసం వెలుసుబాటు కల్పించిన ప్రజలకు అపూర్వ స్వాగతాలు తెలిపిన నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
Start madam.
జనవరి ఇరవై తారీఖు నుంచి భూపాలపల్లిలో నిర్మించుకున్నటువంటి మరి నూతనంగా నిర్మించినటువంటి ఆలయం నుంచి రాజగోపురం నుంచి మొదలుపెట్టి మరి వాళ్ళ ఇరవై ఐదో రోజుకి స్వామివారిని దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. మరి నడిచినటువంటి మేమందరం కూడా ఐదుగురం ఎక్కడ కూడా మరి ఆ ఇబ్బందికి ఇబ్బంది పడకుండా చాలా మరి దిగ్విజయంగా ఈ యాత్రను పూర్తి చేసినందుకు స్వామివారి పాదాలకు శరణాలు అర్పిస్తూ మరి వాళ్ళ ఇరవై ఐదో రోజు ఇక్కడ స్వామిని దర్శించుకున్నాం. రేపు సాయంత్రం మరి ఈ జెండాను తీసుకొచ్చి భూపాలపల్లి లో నిర్మించినటువంటి ఆలయం విమాన గోపురం మీద ఈ జెండాను ఆవిష్కరించబోతా ఉన్నాం. మరి ఇది జన్మ జన్మలకు గుర్తుండేటువంటి యాత్ర ఈ పాదయాత్ర. మరి చాలా ఎన్నో ఒడిదొడుకులను తట్టుకొని ఈ యాత్రను పూర్తి చేయడం నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఇది జీవితాంతం గుర్తుండిపోయేటువంటి యాత్ర ఈ యాత్ర. మరి స్వామి కోసం ఇవాళ వెంకటేశ్వర కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కోసం ఇవాళ పాదయాత్రగా ఇక్కడికి దాదాపు ఏడు వందల పైచీలకు నడిచొచ్చినామంటే నిజంగా ఇది నడిచినామా అనే అనుభూతి కలుగుతా ఉంది. ఏది ఏమైనా స్వామికి ఇవాళ ఈ కార్యక్రమం చేయడం మరి నిజంగా మా అందరి అదృష్టంగా ఇవాళ మరి శంకర్ గారు, మరి అదే విధంగా రమేష్ గారు, మరి అదే విధంగా ఇవాళ ప్రేము, కార్తీక్, మరి తిరుపతి అందరం కూడా ఇవాళ స్వామి ఈ ఐదుగురిని నాకు మరి తోడు పంపించినట్టు భావం కలిగి కలుగుతా ఉన్నది. చాలా సంతోషం. నడిచినటువంటి మరి మా భక్తులందరికీ కూడా చాలా మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. మరి ఇవాళ అందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలనేదే మరి మన నా యొక్క కోరిక. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
మరి నా కోసం ఇవాళ ఈ యాత్రలో పాల్గొన్నటువంటి మరి మా మహిళా మనులు, మరి భక్తులు అందరికీ కూడా ఈ యాత్రలో సపోర్ట్ చేసినటువంటి మరి మా డ్రైవర్లు కానివ్వండి, మా క్యారవాన్ కానివ్వండి, మరి నా కోసం వచ్చినటువంటి మా భక్త బృందం కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నా కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఓం నమో వెంకటేశాయ.